అష్టాదశ శక్తిపీఠాల దర్శనాలకు మనం వెళుతూ ఉంటాం. సతీదేవి నూట ఎనిమిది శక్తిపీఠాలు మన భరత భూమిపై అనేక ప్రాంతాల్లో కొలువై ఉన్నాయి. ముఖ్యంగా Haridwar లో మూడు శక్తిపీఠాలుండటం చాలా ఆశ్చర్యం. దేవభూమి ఉత్తరాఖండ్లో దేవతల ప్రవేశద్వారం Haridwar లో మానసాదేవి, చండీదేవి, మాయాదేవి ఆలయాలు శక్తిపీఠాలుగా విరాజిల్లుతున్నాయి. చండీమాత ఆలయం మన పేజ్లో పోస్ట్ చేశానండి. మానసమ్మ ఆలయం బిల్వపర్వత శ్రేణులపై ఎగ్జాక్ట్గా చండీ అమ్మ కొలువై ఉన్నటువంటి నీలపర్వత శ్రేణులకు ఆపోజిట్లోనే ఉంటుంది. ఈ రెండు కొండల్ని చీలుస్తూ గంగమ్మ ప్రవాహం Haridwar లో కొనసాగుతుంది. మానసాదేవి ఆలయానికి నడక మార్గం, కేబుల్ కార్ ప్రయాణం ఉంటుంది. చండీమాత, మానసాదేవి ఆలయాలకు కలిపి రోప్వే టికెట్ మనం తీసుకోవచ్చు. ఐదు వందల వరకు పర్ హెడ్ ఉంటుంది. నో విఐపి దర్శనాలు. ఆ రోప్వే పైనే టోకెన్ సిస్టమ్ ద్వారా దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. మార్నింగ్ టు ఈవినింగ్ ఎయిట్ వరకు టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. ఉత్తరాఖండ్ వాసుల కల్పవల్లి మానసమ్మ సంతాన సమస్యలు, సర్ప నాగదోషాలు, కుజదోషాలతో బాధపడేవారు అమ్మను దర్శిస్తే అన్నీ మటుమాయమవుతాయని నమ్మకం. గర్భాలయంలో మూడు ముఖాలతో ఐదు భుజాలతో మానసమ్మ దర్శనమిస్తారు. ఎనిమిది భుజాలతో మాయాదేవి. విచిత్రంగా చండీమాత పక్కనే ఉండటం ఈ ఆలయం ప్రత్యేకత. నిత్యం వెలిగే అఖండ దీపాన్ని మనం గమనించొచ్చు. ఏదైనా ఒక కోరిక కోరుకొని ఆలయ ప్రాంగణంలో వృక్షానికి ఎర్రని దారం కడితే ఖచ్చితంగా సంకల్పం నెరవేరుతుందని భక్తుల నమ్మకం. chardham యాత్రలో ఖచ్చితంగా దర్శించాల్సిన దేవాలయాల్లో పరమేశ్వరుడి మనసు భావం నుంచి పుట్టిన మానసమ్మ దర్శనాన్ని మరువకండి. అమ్మ సకల సర్పదేవతలకు అధిదేవత. పరమేశ్వరుడి మెడలో ఉండే వాసుకి సర్పానికి సోదరి.